తెలంగాణ అన్నదాతలందరికీ నమస్కారము. మరి రాష్ట్ర ప్రభుత్వం అయితే అన్నదాతలకు ఇస్తానన్నటువంటి రైతు భరోసానైతే అందరికీ ఇప్పటి వరకు అయితే పడలేదు. మరి వాళ్ళు చెప్పినటువంటి మార్చి 31 కూడా అయిపోయింది. మరి ఇంకా కూడా అన్నదాతల అకౌంట్లో డబ్బులు పడలేదంటే మరి వాళ్లకు డబ్బులు వస్తాయా రావా? రైతు భరోసా కింద ఇచ్చేటువంటి పెట్టుబడి సాయము మరి అకౌంట్లలో జమ అవుతుందా లేదా అనేటువంటి పూర్తి సమాచారాన్ని అయితే నేను మీకు వీడియోలో చెప్పేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. తప్పకుండా మీరైతే వీడియో చివరి వరకు చూడండి, మీకే అర్థమైపోతుంది రైతు భరోసా ఇంకా ఎంతమందికి వస్తుంది, ఎంతమందికి రాదు అనేటువంటి విషయం. ఓకేనా? ఇప్పుడైతే మనము టాపిక్లోకి వెళ్ళిపోదాము. తెలంగాణలో రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతు భరోసా అన్నదాతలకు 6000 రూపాయలు ఒక ఎకరానికి వేస్తానని చెప్పినటువంటి విషయం మనందరికీ తెలిసిందే కదా. రైతు భరోసా డబ్బులపై రైతులకు బిగ్ షాక్, వారికి ఇక లేనట్లేనా? తెలంగాణలో రైతు భరోసా పథకం క్రమంగా అమలవుతుంది. నిధుల కొరతతో ఆలస్యం. ఇప్పటి వరకు 5057 కోట్లు 84.28 లక్షల ఎకరాలకు మంజూరయ్యాయి. 13 లక్షల రైతులకు 4,000 కోట్లు పెండింగ్ ఉన్నాయి. ఇంకా కూడా 13 లక్షల మంది రైతులకైతే ఇంకా కూడా రైతు భరోసా పెండింగ్లో ఉందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వమే ప్రకటన చేయడం జరిగింది. అదేవిధంగా తెలంగాణలో రైతులకు పెట్టుబడి సాయము అందించేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టినటువంటి రైతు భరోసా పథకము క్రమక్రమంగా అమలు చేస్తుంది. అయితే ఎకరాకు 6,000 చొప్పున రైతులకు సహాయం చేయాలని ప్రభుత్వము ప్రకటించినప్పటికీ నిధుల కొరత కారణంగా ప్రభుత్వం అమలు ఆలస్యం అవుతుంది. ప్రభుత్వము జనవరి 26న అధికారికంగా పథకాన్ని ప్రారంభించింది. రైతుల భూమి విస్తీర్ణాన్ని బట్టి వారి ఖాతాల్లో నిధులను జమ చేయడం ప్రారంభించింది. అయితే రాష్ట్ర ఖజానా పరిస్థితి బట్టి సాయం క్రమం క్రమంగా విడుదల అవుతుంది. అందరికీ తక్షణమే నిధులు అందడం కష్టతరంగా మారింది. వాస్తవానికి రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నిధులు లేవని చెప్పేసి మనకు జనవరి 26వ తారీఖు నాడు ప్రారంభించినటువంటి పథకం అయితే క్రమక్రమంగా అందరికీ డబ్బులు వేయడం జరిగింది. అదేవిధంగా జనవరి 27న మొదటి దశలో రాష్ట్రంలోని 577 గ్రామాల్లోని సాగు యోగ్యమైనటువంటి భూములకు రైతు భరోసా నిధులను జమ చేశారు. మూడో విడత వరకు 3 ఎకరాల లోపు భూమి ఉన్నటువంటి 44.82 లక్షల మంది రైతులకు చెందినటువంటి 58.13 లక్షల ఎకరాలకు 3,487.82 కోట్లు అందించారు. మార్చి నెలాఖరు నుంచి ఇప్పటి వరకు మరో 1,500 కోట్ల మేర రైతుల ఖాతాలో జమ చేశారు. ప్రస్తుతం ఇప్పటి వరకు మొత్తంగా 557 కోట్లు 84.28 లక్షల ఎకరాలకు రైతు భరోసా నిధులనైతే జమ చేశారు. దాదాపుగా 57 లక్షల మంది రైతుల ఖాతాల్లో ఈ నిధులు జమ అయినట్లు అధికారులు అయితే పేర్కొన్నారు.
మొత్తంగా వాస్తవానికి ఏంటంటే మనకు ఏదైతే రైతు భరోసా అయితే తెలంగాణ ప్రభుత్వము మార్చి 31 వరకు అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్కరి అకౌంట్లలో జమ చేస్తామని చెప్పింది. తర్వాతకి 5 ఎకరాల వరకైనా కనీసం మార్చి 31 వరకు జమ చేస్తామని చెప్పింది. ఆ రెండిట్లోనైతే ఏది కూడా జరగలేదు. ఇప్పటి వరకు ఇంకా 3 నుంచి 4 ఎకరాల మధ్యలో ఉన్నటువంటి వాళ్ళకే పడింది. అది కూడా పూర్తి స్థాయిలో పడలేదు. ఇంకా కొంతమందికి అయితే రైతు భరోసా అందాల్సి ఉంది. ఎకరము, ఎకరంన్నర, 2 ఎకరాలు ఉన్నటువంటి అన్నదాతలకు కూడా కొంతమందికి అయితే రైతు భరోసా అకౌంట్లలో జమ కాలేదు. అయితే ఇప్పటి వరకు సుమారుగా 13 లక్షల మంది రైతులకు 4000 కోట్ల వరకు నిధులు చెల్లించాల్సి ఉంది. ప్రతి 2-3 రోజులకు 100 కోట్ల చొప్పున ఖాతాలోకి జమ చేయడం వల్ల ఇంకా ఎంతమంది రైతులకు పూర్తిగా సాయం అందాల్సి ఉందో కూడా అధికారులకు స్పష్టత లేదు. గత ప్రభుత్వము హయాంలో రైతు బంధు పథకానికి వచ్చిన నిధుల లెక్కను పరిశీలిస్తే సుమారుగా 5 ఎకరాల భూమి కలిగిన రైతులకు రైతు భరోసా నిధులు పూర్తిగా అందినట్లు అర్థమవుతుంది. అయితే 2024-25 ఆర్థిక సంవత్సరము ముగియడంతో మిగిలినటువంటి రైతులకు ఎప్పుడు ఏ నిధులు ద్వారా సాయము అందించనున్నారు అనే అంశంపై ఇంకా స్పష్టతనైతే రాలేదు. మనకైతే ఇంకా కూడా 13 లక్షల మంది రైతులకు 4000 కోట్ల వరకు నిధులైతే చెల్లించాల్సి ఉందని చెప్పేసి చెప్తున్నారు. అదేవిధంగా రాష్ట్రంలో యాసంగి కోతలు ఇప్పటికే ప్రారంభమయ్యాయి. పంట చేతికి వస్తున్న వేళ ఇంకా రైతు భరోసా డబ్బులు రైతుల ఖాతాల్లో జమ కాకపోవడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. నల్లగొండ, నిజామాబాద్, కామారెడ్డి జిల్లాలో ఏర్పాటు చేసినటువంటి 44 ధాన్యం కొనుగోలు కేంద్రాల ద్వారా మార్చి నెలాఖరు వరకే 183 మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేశారు. కోతలు పెరగడంతో బుధవారం నుంచి వెళ్ళి కొనుగోలు కేంద్రాల సంఖ్యను కూడా ప్రభుత్వము పెంచింది. వాస్తవానికి ఏంటంటే నల్గొండ, ఆదిలాబాదు, నిజామాబాదు అంటే అవే కాకుండా అన్ని జిల్లాల్లో కూడా ఇప్పటికీ కోతలు అయితే ఆల్రెడీ స్టార్ట్ అయినాయి. మా జిల్లాల్లో కూడా ఆల్రెడీ కోతలు మొదలైపోయాయి. వాస్తవానికి రైతు భరోసా యొక్క మెయిన్ ఇంటెన్షన్, గత ప్రభుత్వము రైతు బంధు పేరుతోని దాని ఇంటెన్షన్ ఏంటంటే పంట పెట్టుబడి ఏదైతే మనకు పంట మొదట సాగు చేస్తామో అప్పుడు అమౌంట్ వేస్తే వాళ్ళకు ఎంతో కొంత ఆసరా అవుతుందని చెప్పేసి ఉద్దేశంతోనే రైతు భరోసానైతే ప్రారంభించడం జరిగింది. కాకపోతే ఇప్పుడు దాని యొక్క మెయిన్ ఇంటెన్షనే మారిపోవడం జరిగింది. ఇప్పటికీ కూడా రైతులకు అకౌంట్లలో డబ్బులు జమ కాకపోతే మరి ఇంకా రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు వేస్తుందో అర్థం కావడం లేదు. రైతు భరోసా సాయం ఆలస్యం కావడంతో నూతన వానాకాలం సాగుకు పెట్టుబడి సమకూర్చుకోవడంలో రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. జూన్ నుంచెల్లి వానాకాలం సాగు ప్రారంభమవుతుందనే దృష్ట్యా పెండింగ్లో ఉన్నటువంటి 400 కోట్ల నిధులు త్వరగా విడుదల చేయాల్సిన అవసరం ఉంది. అయితే ఇప్పటి వరకు ప్రభుత్వం నిధులు విడుదలపై స్పష్టత రాకపోవడంపై రైతుల్లో అసంతృప్తి నెలకొంది. వాస్తవానికి ఏంటంటే మనకు యాసంగి సాగుకు సంబంధించి అయిపోయింది, కోతకొచ్చింది. ఇక జూన్లో మళ్ళీ మనకు వానాకాలం సీజన్ మొదలవుతుంది, మళ్ళీ సాగు మొదలు పెడతారు. మరి యాసంగి సీజన్ సంబంధించినటువంటి అమౌంట్ ఇంకా కూడా అకౌంట్లో జమ కాలేదు. మరి వానాకాలం సీజన్ సంబంధించినటువంటి డబ్బులు మరి వేస్తారా వేయరా అనేది ఇక రాష్ట్ర ప్రభుత్వమే స్పష్టతనివ్వాలి. ప్రభుత్వము రైతు భరోసా పథకాన్ని సాగు యోగ్యమైనటువంటి భూములన్నింటికీ వర్తింపజేస్తామని ప్రకటించినప్పటికీ కొన్ని సాంకేతిక కారణాల వల్ల చాలా మంది రైతుల ఖాతాలో నిధులు జమ కాలేదు. రీసర్వే సెటిల్మెంట్ రిజిస్టార్లో ఉన్న భూ విస్తీర్ణం కన్నా రైతుల పాస్ పుస్తకాల్లో ఎక్కువగా నమోదు ఉంటే వారికి రైతు భరోసా సాయం అందలేదు. ఫిర్యాదుల కారణంగా కొన్ని చోట్ల సమస్య పరిష్కారమైన ఇంకా అనేక గ్రామాల్లో రైతులు ఈ సమస్యను ఎదుర్కొంటున్నారు. వాస్తవానికి ఏంటంటే చాలా మందికి అంటే కింద కామెంట్ కూడా చేస్తున్నారు చాలా మంది అన్నదాతలు, అన్న మీరు 4 ఎకరాలు 3 ఎకరాల వరకు అయిపోయింది అంటున్నారు, కానీ మాకు ఎకరము ఎకరంన్నర ఉన్నా 2 ఎకరాలు ఉన్నా కూడా ఇప్పటి వరకు రైతు భరోసా రాలేదు. మరి 4 ఎకరాల వరకు వచ్చింది అంటున్నారు, మరి మాకైతే రాలేదని చెప్పేసి అంటున్నారు. వాస్తవానికి కొన్ని సాంకేతిక కారణాల వల్ల ఆ యొక్క రైతు భరోసా కొంతమంది అన్నదాతలకు అయితే పడలేదు. అది కూడా ఒకసారి ప్రభుత్వం అయితే దృష్టిలో ఉంచుకోవాలి. గతంలో కూడా ఇదే విధంగా రుణమాఫీ విషయంలో కూడా సాంకేతిక కారణాలతోనైతే చాలా మంది అన్నదాతలకు రుణమాఫీ కూడా కాకుండా పోయింది. మరి అదే తరహాలో రైతు భరోసా కూడా కాకుండా రాష్ట్ర ప్రభుత్వం అయితే తగు చర్యలు అయితే తీసుకుంటుందని అనుకుంటున్నారు. రైతు బంధు పథకంలో అధిక మొత్తంలో నిధులు పొందేందుకు కొందరు రెవెన్యూ మరియు వ్యవసాయ శాఖ అధికారులతో కలిసి భూ విస్తీర్ణాన్ని కృత్రిమంగా పెంచారు. ఈ భూములు సర్వే నంబర్లు రైతు భరోసా నుంచి తొలగించడంతో అక్కడి రైతులకు నిధులు అందడం లేదు. సర్వే నెంబర్లలో ఇంటి నిర్మాణాలు ఉన్న రైతులకు రైతు భరోసా అందడం లేదు. స్కూళ్లు, కళాశాల, రైస్ మిల్లు, కోళ్ల ఫారాలు ఉన్న భూములకు రైతు భరోసా నిధులు లభించలేదు. వాస్తవానికి ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే సాగు చేస్తున్నటువంటి భూమి, ప్రస్తుతం సాగులో ఉన్నటువంటి భూములకు మాత్రమే రైతు భరోసా ఇస్తామని చెప్పారు. ఒకవేళ గతంలో మీరు ఆ యొక్క భూమి సాగు చేస్తున్నా కూడా ఇప్పుడు అది కమర్షియల్ పర్పస్లో దేనికైనా యూజ్ చేస్తేనైతే వాటికైతే రైతు భరోసా రాదని చెప్పేసి స్పష్టంగా చెప్పడం జరిగింది. ఒకే సర్వే నెంబర్లో కొందరికి నిధులు జమ కావడం, మరికొందరికి రాకపోవడం రైతుల్లో ఆందోళన నెలకొంది. ఒకే గ్రామంలో ఒకే సర్వే నంబర్లో కొందరికి రైతు భరోసా అందగా కొందరికి రాకపోవడంతో రైతులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. కొత్తగా భూమి కొనుగోలు చేసి పాస్ పుస్తకం పొందిన రైతులకు ఇప్పటి వరకు నిధులు అందలేదు. ఇలాంటి సమస్యలు ఎందుకు వస్తాయి, ఎందుకు ఇంకా పరిష్కారం కాకపోతున్నాయి అనే అంశంపై ప్రభుత్వం స్పష్టత ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంది. వాస్తవానికి ఉదాహరణకు ఒక 147 సర్వే నెంబర్ ఉంది. ఆ 147 సర్వే నెంబర్లో ఒక 30 ఎకరాలు ఉందనుకుందాం. ఆ 30 ఎకరాల్లో మినిమం ఒక 10-15 ఎకరాలకు రైతు భరోసా పడి మిగతా వాళ్ళకైతే రైతు భరోసా పడడం లేదని చెప్పేసి అన్నదాతలు అయితే వాపోతున్నారు. దానికి సంబంధించినటువంటి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే తొందరగా పరిష్కారం చేస్తుందని చెప్పేసి అన్నదాతలు కోరుకుంటున్నారు. అదేవిధంగా ఎవరైనా కొత్తగా అప్లై చేసుకున్నటువంటి వాళ్ళకైతే ఇంకా కూడా రైతు భరోసా అయితే రావడం లేదు. వాస్తవానికి రెగ్యులర్గా పడేటోళ్ళకే ఇప్పటి వరకు అయితే పడడం లేదు. ఇక కొత్తగా అప్లై చేసుకున్నటువంటి వాళ్ళ పరిస్థితి అయితే ఇక చెప్పాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఇక ప్రస్తుతము రైతు భరోసా అమలులో ఉన్న సమస్యలను పరిష్కరించేందుకు ప్రభుత్వం కొన్ని కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. మిగిలిన 13 లక్షల మంది రైతులకు ఎప్పుడు నిధులు విడుదల చేస్తారు? పెండింగ్లో ఉన్నటువంటి 400 కోట్లు ఎప్పుడు రైతుల ఖాతాల్లో జమ అవుతాయి? వానాకాలం సాగుకు ముందు అన్ని నిధులను విడుదల చేయగలరా? రీసర్వే సమస్యను పరిష్కరించేందుకు ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకుంటుందా? ఈ ప్రశ్నలకు సమాధానం వచ్చే రోజుల్లో తెలియాల్సి ఉన్నప్పటికీ రైతులు ఇప్పటికీ ఎదురు చూస్తూనే ఉన్నారు.
ఇప్పుడు ఇది ఏప్రిల్, ఏప్రిల్ అంటే మే, జూన్. జూన్లో మనకు రెండో వారం నుంచి అయితే మనకు నైరుతి ఋతుపవనాల రాకతోని వానాకాలం సీజన్ అయితే స్టార్ట్ అయిపోతుంది. మరి వానాకాలం సీజన్ స్టార్ట్ అవుతున్నటువంటి తరుణంలోనైనా కూడా మరి ఇప్పుడు యాసంగి సీజన్ మరి వానాకాలం సీజన్ రెండింటికి సంబంధించినటువంటి అమౌంట్ ఒకేసారి రాష్ట్ర ప్రభుత్వము అకౌంట్లో జమ చేసేంత నిధులను సమకూరుస్తుందా అనేటువంటి ఒక క్వశ్చన్ అయితే అన్నదాతల్లో నెలకొంటుంది. అదేవిధంగా ఇంకా 4000 కోట్ల రూపాయలు అయితే అన్నదాతలకు రాష్ట్ర ప్రభుత్వము ఇవ్వాల్సి ఉంది. మరి అది ఎప్పుడు విడుదల చేస్తుంది, ఏంటి? మరి అన్నదాతలకు రైతు భరోసా కనీసము ఈ యొక్క కోతలు అయిపోయేసరికైనా కూడా అకౌంట్లో జమ చేస్తుందా లేదా అని ఇంకా రాష్ట్ర ప్రభుత్వం అయితే స్పష్టంగా చెప్పలేదు. ఖచ్చితంగా ప్రతి ఒక్క గుంటకు, సాగు యోగ్యమైనటువంటి ప్రతి గుంటకు కూడా రైతు భరోసా అందేంత వరకు అయితే అన్నదాతల పక్షాన తప్పకుండా అందరం కలిసి అయితే మనము పోరాడదాము. రైతు భరోసా అందరికీ హక్కు పొందేది కాబట్టి తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఒక్కరి అకౌంట్లో జమ చేస్తుందని చెప్పేసి అయితే నేనైతే కోరుకుంటున్నాను. ఇగో ఇది ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.